రైతుల పంట పొలాలకు చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందించాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. తమపై కోపంతో రైతులను ఇబ్బంది పెట్టొద్దని ప్రభుత్వానికి సూచించారు. ఇటీవలి జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందిస్తామని నీటిపారుదల శాఖ మంత్రి చెప్పారని, అయినా ఇప్పటి వరకు సాగునీరు రాకపోవడం బాధాకరమన్నారు. ఒక్క ఎకరం ఎండిపోయినా ప్రభుత్వమే బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. రైతులు కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, తమను రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు నీళ్ల ఇబ్బంది ఉండేది కాదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన రెండు నెలల్లో అన్నదాతలు సమస్యలు ఎదుర్కొంటున్నారని విమర్శించారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో పంట పొలాలకు నీరు అందించకుండా స్థానిక కాంగ్రెస్ నాయకులు ఎలా తిరుగుతారో చూస్తామన్నారు. రానున్న రోజుల్లో హుజూరాబాద్ ప్రజలంటే ఏంటో కాంగ్రెస్ ప్రభుత్వానికి చూపిస్తారని వెల్లడించారు.
హుజూరాబాద్ నియోజకవర్గ రైతులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్న అసెంబ్లీలో కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందాలని నేను అసెంబ్లీలో కూడా డిమాండ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను డిమాండ్ చేసిన సందర్భంగా ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఖచ్చితంగా నీళ్లు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కూడా నీళ్లు ఏ చివరి ఆయకట్టు వరకు పోతలేవు. నేను మిమ్మల్ని పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నాను. మా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కానీ రైతుల మీద మాత్రం తీర్చుకోవద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ చివరి ఆయకట్టు వరకు మీరు నీళ్లు ఇవ్వకపోతే మాత్రం మంత్రులందరూ కూడా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ విధంగా తిరుగుతారో నేను కూడా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా నేను ఒక్కటే మాట అడుగుతా ఉన్నాను, ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్లు ఎట్లొస్తాయి, కేసీఆర్ గారు లేనప్పుడు దిగిపోగానే నీళ్లు ఎట్లా బంద్ అవుతాయి అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఈ యాక్షన్లు చేసుడు, ఈ డ్రామాలు చేసుడు బంద్ చేయర్రి. నేను స్థానికంగా ఉన్న మంత్రులకు చెప్తా ఉన్నాను, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులకు చెప్తా ఉన్నాను, స్థానికంగా ఉన్న నాయకులకు కూడా చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఒక్క ఎకరం కూడా ఎండిపోయినా వాళ్ళు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.